చూశానే ఒలమ్మి చూశానే, వేశానే కన్ను వేశానే, ఇన్నాళ్ళు నా కోసం దాచిన అందం నీలో.
చూశావా ఒరబ్బి చూశావా, వేశావా కన్ను వేశావా, ఇన్నాళ్ళు నీ కోసం దాచిన అందం నాలో. చూశావా ఒరబ్బి చూశావా.
చూశానే ఒలమ్మి చూశానే. కసిగొలిపే నీ చూపుల తీరు, ఉసిగొలిపే నీ ఊపుల జోరు, నీ కొంగైనా తగలక ముందే, నీ కొంగైనా తగలక ముందే తేనెల వానలు కురిపించే నిన్ను చూశానే ఒలమ్మి చూశానే, వేశానే కన్ను వేశానే.
పెదవులు నీకై తడబడుతుంటే,
హాయ్ హాయ్
కన్నులు నీకై కలగంటుంటే,
అరెరెరే
నీ కౌగిలిలో చేరకముందే, నీ కౌగిలిలో చేరకముందే కరిగి కరిగి నే నీరవుతుంటే చూశావా ఒరబ్బి చూశావా, వేశావా కన్ను వేశావా?
కొంటె కోరికలు కొరికేస్తుంటే,
ఆహాహా.
జంట కోసమై తరిమేస్తుంటే, ఆ.
దూరాలన్నీ తొలగే సమయం, దూరాలన్నీ తొలగే సమయం తొందరలోనే రాబోతుందని చూశావా? ఓ రబ్బీ చూశావా? వేశావా కన్ను వేశావా?
ఇన్నాళ్ళు నా కోసం దాచిన అందం నీలో
చూశావా?
చూశానే,
వేశావా?
కన్ను వేశానే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కవర్ సాంగ్స్ చేసాం ఫ్రెండ్స్. భలే దొంగల మూవీ నుండి చూసానే ఓలమ్మీ చూసానే సాంగ్. హీరోయిన్ స్వీటీ గారు, ఆ జూనియర్ కృష్ణ చిట్టిబాబు గారు, అలాగే సంతోష్, ఆ జగ్గారావు గారు, సల్లా కృష్ణ గారు.
జగ్గారావు గారు
అయితే ఈరోజు చాలా సక్సెస్ఫుల్ చేసాము ఈ వీళ్ళంతా కలిసి.
చాలా బాగా వచ్చిందండి. ఇద్దరు సపోర్ట్ వల్ల ఈ వీడియో ఇంత తొందరగా తీయగలిగినాం, ఇంత మంచిగా రాగలిగిందండి. మీరు చూసిన తర్వాత మీరే చెప్తారు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. YouTube channel junior super star Krishna.
మాట్లాడు మాట్లాడు.